Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో జొన్న రవ్వని ఇంట్లో సులభంగా ఎలా తయారు చేసుకోవాలి చూద్దామండి. జొన్నలు తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే మనకి షుగర్ పేషెంట్స్కైనా వెయిట్ లాస్ చేసే వాళ్ళకైనా జొన్న రవ్వతో చేసే రెసిపీస్ అండి చాలా చాలా హెల్ప్ అవుతాయి. అలాగే మనకి జొన్న రవ్వను ఇంట్లో చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలి చూపిస్తానండి. అలాగే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇక్కడ పావు కేజీ వరకు జొన్నలు తీసుకొని శుభ్రంగా మనకి దుమ్ము ఉందో లేదో చూసేసుకొని మనం ఈ జొన్నలని పక్కన పెట్టుకోవాలండి. మనం ఈ జొన్నల్ని తెల్ల జొన్నలు లేక పచ్చ జొన్నలతో కూడా రవ్వను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే తెల్ల జొన్నల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న జొన్నల్ని మనం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ని వేసుకొని మనం శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా జొన్నల్ని వాష్ చేసుకోవడం వలన మనకి దుమ్ము డస్ట్ అనేది చక్కగా వెళ్ళిపోయి మనకి జొన్నలు తెల్లగా చాలా బాగుంటాయండి. ఇలా శుభ్రంగా మనం 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని మనం వంపేసుకొని నిండుగా వాటర్ వేసేసుకొని మనం ఒక 2 గంటల పాటు జొన్నల్ని చక్కగా నానబెట్టుకోవాలండి. మనం 2 గంటలు గనక జొన్నలు నానబెట్టినట్టయితే జొన్నలు చక్కగా నాని మనకు మిక్సీలో వేసుకున్నప్పుడు చక్కగా వస్తుందండి రవ్వ అనేది. చూడండి, 2 గంటల తర్వాత మనకి ఇలా పైకి నురగ నురగగా వస్తుంది. ఇప్పుడు వీటిని మనం కొంచెం వాటర్ని వంపేసుకొని మళ్ళీ 2-3 సార్లు జొన్నల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, కొంచెం వాటర్ అనేవి కిందకు వచ్చేసి మనకి జొన్నలు పొడి పొడిగా అయిపోతాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక క్లాత్లోకి తీసేసుకొని జొన్నలని మనం చక్కగా ఇలా నేర్పుకోవాలండి. ఇలా నేర్పుకోవడం వలన తడి ఎక్కడ లేకుండా జొన్నలు చక్కగా ఆరిపోతాయండి. నేను ఇక్కడ జొన్నలని నైట్ అంతా ఆరపెట్టుకున్నాను. మీరు ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా రాత్రంతా మనం ఫ్యాన్ కింద పెట్టుకోవడం వలన జొన్నలు చక్కగా ఆరిపోతాయి. చూడండి, నాకు మార్నింగ్ నెక్స్ట్ డే వరకు చక్కగా ఆరిపోయాయండి. ఇప్పుడు ఈ జొన్నల్ని మనం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, మనకి జొన్నలు చక్కగా ఆరిపోయాయండి. ఇలా ఆరితేనే మనకి జొన్న రవ్వ అనేది చక్కగా వస్తుందండి. తడి ఎక్కడా ఉండొద్దండి, చక్కగా ఆరిపోవాలి. ఇలా ఆరిపోయిన జొన్నల్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మీకు సన్నగా రావాలంటే కొంచెం ఎక్కువసేపు బ్లెండ్ చేసుకోవాలి. అదే కొంచెం రవ్వ అనేది దొడ్డుగా రావాలంటే కొంచెం సేపు బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి.
నేను ఇక్కడ సన్నపి రవ్వను ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి రవ్వని మనం స్లోగా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు బ్లెండ్ చేసుకుంటేనే రవ్వ మనకి సన్నగా వస్తుందండి. చూడండి, బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి రవ్వ ఎంత చక్కగా ప్రిపేర్ అయిందో కదా. ఇలా మనకి రవ్వ అనేది సన్నగా ఉంటేనే ఉప్మా ప్రిపేర్ చేసుకున్నప్పుడు లేదా మనం ఇడ్లీని ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఈ రవ్వని జాలిగిన్నెలోకి వేసేసుకొని కొంచెం పిండి అనేది లేకుండా సపరేట్ చేసుకోవాలండి. ఇలా తిప్పుకోవడం వలన మనకి పిండి అనేది కిందికి వచ్చేసి రవ్వ అనేది పైన ఉండిపోతుందండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మనకి పిండి అనేది ఎక్కడ లేకుండా పిండిని రవ్వని మనం ఇలా చక్కగా సపరేట్ చేసుకోవాలి. ఈ పిండితో మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే అంబలి, కుడుములు, జొన్న బూరెలు, జొన్న రొట్టెలు, అలాగే జొన్న అట్లు కూడా వేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండితో మనం అంబలి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఇలా సాఫ్ట్గా చక్కగా వచ్చిందండి. మీకు కొంచెం ఏదైనా బరకగా అనిపిస్తే పిండిని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, రవ్వ చక్కగా వచ్చింది కదండి. ఇప్పుడు ఈ రవ్వలో మనకి ఎక్కడైనా పొట్టు అనిపిస్తే చాటలోకి వేసేసుకొని ఒకసారి పొట్టునంతా సపరేట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చాటలోకి వేసుకుని సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. మనం ఈ జొన్న రవ్వతో చాలా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను జొన్న రవ్వతో జొన్న కిచిడిని కూడా ప్రిపేర్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. జొన్న రవ్వతో కిచిడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇంట్లో సులభంగా ఇలా తయారు చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.